Pothineni ఈ పేరు వినపడగానే ఖచ్చితంగా అందరికి కూడా ఒక ఫ్యామిలీ హీరో, అదేవిధంగా రొమాంటిక్ స్టార్ లాగా మంచి ఒక క్యూట్ క్యూట్గా ram pothineni సినిమాలు అన్నీ కూడా గుర్తుకొస్తూ ఉంటాయి. కాకపోతే ఆయన ఇస్మార్ట్ శంకర్ కావచ్చు, డబుల్ ఇస్మార్ట్ లాంటి సినిమాలు చేసి యాక్షన్ పరంగా కూడా నేను చేయగలను అనే విధంగా ఆయన మాత్రం నిరూపించుకోవడం జరిగింది. అండ్ ముఖ్యంగా ఇస్మార్ట్ శంకర్ చేసిన తర్వాత ఆ సినిమా మంచి సూపర్ డూపర్ హిట్ సాధించింది. కాకపోతే డబుల్ ఇస్మార్ట్ సినిమా మాత్రం అనుకున్న రేంజ్లో హిట్ కాలేకపోయింది. సో ఇప్పుడు తాజాగా వస్తున్న సినిమా ఏంటంటే andhra king తాలూకా. అయితే ఈ సినిమాకి సంబంధించి కొన్ని గ్లిమ్స్ కూడా రావడం జరిగింది. సో ఓవరాల్గా ఈ సినిమా అంతా కూడా ఏ లైన్ చుట్టూ తిరుగుతుంది అంటే, ఒక అభిమాన హీరోకి సంబంధించినటువంటి సినిమా వచ్చినప్పుడు ఆ సినిమా థియేటర్ దగ్గర వాతావరణం ఏ విధంగా ఉంటుంది, ఆ హీరో యొక్క ఫ్యాన్స్ అందరు కూడా ఏ విధంగా హల్చల్ చేస్తారో, మెయిన్గా అక్కడ అభిమానులందరూ కూడా ఒక లీడర్ ఉంటారు, మరి ఆ లీడర్ హవా ఏ విధంగా ఉంటుంది అని దాని చుట్టూ అయితే సినిమా మొత్తం కూడా తిరుగుతుంది అని ఒక చిన్న హింట్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే అక్కడ చూపించినటువంటి గ్లిమ్స్లో ఎట్లా అంటే మొత్తంగా ఈస్ట్ గోదావరి సైడ్ ఏవైతే థియేటర్స్ ఉంటాయో వాటి దగ్గర అంతా కూడా ఫ్యాన్స్ అందరు సందడి చేయడం, ఒక హీరోకి సంబంధించి సినిమా వచ్చినప్పుడు ram pothineni కావచ్చు, తన చుట్టూ అంత గ్యాంగ్ అందరూ కూడా వెళ్ళి అంటే ఒక టికెట్స్ కోసం క్యూ లైన్ కట్టడం, అదేవిధంగా క్యూ లైన్స్ కోసం నిలబడ్డప్పుడు మీరు ఎవరి తాలూకా అని అడిగినప్పుడు కింగ్ తాలూకా, andhra king తాలూకా అని చెప్పడం కావచ్చు. అండ్ 50 టికెట్స్ అన్ని కూడా హీరో తరపున అని చెప్పగానే వాళ్ళు ఇవ్వడం కావచ్చు. సో ఇట్లా టికెట్ కౌంటర్ ఓపెన్ చేసేంత వరకు కూడా క్యూ లైన్లో నిలబడి అక్కడ టికెట్లు తీసుకోవడం కావచ్చు. సో ఇలాంటివన్నీ కూడా క్లియర్గా చూపిస్తున్నట్టు అర్థమైపోతుంది. కాకపోతే క్లియర్గా సినిమా లైన్ ఏంటి అనే విషయం మాత్రం బయటకైతే రాలేదు. సో ఓవరాల్గా చూసుకుంటే ఒక హీరోకి సంబంధించి ఫ్యాన్స్ ఏ విధంగా హల్చల్ చేస్తారు సినిమా వచ్చినప్పుడు అనే విషయం మాత్రం అంటే ఇలాంటి ఒక విషయం కనిపిస్తుంది క్లియర్గా. కాకపోతే నిజంగా సినిమా లైన్ ఏంటి అనే దానికి సంబంధించి తెలియాలంటే ఒక టీజర్ కానీ ట్రైలర్ కానీ వస్తే అప్పుడు అయితే తెలుస్తుంది. సో మొత్తానికి ram pothineni కంప్లీట్గా ఆయన ఒక డిఫరెంట్ జానర్ని ట్రై చేసినట్టయితే అర్థమైపోతుంది. మరి ఆయన ఏ సినిమా ట్రై చేసినా కూడా ఖచ్చితంగా ఆయనకు సెట్ అవుతుంది. కొంతమంది అయితే ఒక సినిమా ఒక జానరా సినిమా చేస్తూ ఉంటే అలాంటి సినిమాలే చెయ్యాలి అనే విధంగా అనుకుంటారు. కొంతమంది హీరోలకి ఎలాంటి క్యారెక్టర్ చేసినా ఎలాంటి జానర్ టచ్ చేసినా కూడా వాళ్ళకి పర్ఫెక్ట్గా సెట్ అవుతూ ఉంటాయి. అందులో ram pothineni కూడా ఒకరు. ఆయన లవ్లీ సినిమాలు చేసినా, రొమాంటిక్ సినిమాలు చేసినా, మంచి యాక్షన్ సినిమాలు చేసినా, ఏ కామెడీ సినిమాలు చేసినా, ఏ సినిమా చేసినా కూడా పర్ఫెక్ట్గా ఆయనకు సెట్ అవుతూ ఉంటుంది. సో ఇప్పుడు ఇందులో కూడా ఒక మాస్ లెవెల్లో ఒక ఫ్యాన్ ఏ విధంగా ఉంటాడో, ఫ్యాన్స్ అంటే ఒక హీరోకి సినిమా వచ్చినప్పుడు ఆ ఫ్యాన్స్ ఏ విధంగా హల్చల్ చేస్తారో, ఏ విధంగా హవా కొనసాగిస్తారు, ముఖ్యంగా థియేటర్ల దగ్గర వాళ్ళ కటౌట్లకు కావచ్చు, పాలాభిషేకాలు కానీ, దండలు వేయడం కానీ, పేపర్లు చించడం కానీ, విజిల్స్, సో ఇవన్నీ కూడా ఏ విధంగా ఉంటాయి అనే విధంగా ఇప్పుడు ఈ సినిమాలో అయితే చూపించబోతున్నారు. సో మొత్తానికి ఈ గ్లిమ్స్ ద్వారా ఖచ్చితంగా ఈసారి ram pothineni మాత్రం andhra king తాలూకా సినిమాతోని ఖచ్చితంగా హిట్ కొట్టబోతున్నాడు అని ఫ్యాన్స్ అయితే ఫిక్స్ అయిపోయారు.